హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక రియల్ హారర్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. So let's get into the story. కాలం అందరికీ ఒకేలా నడవదు. కొన్ని చోట్ల అది స్తంభించిపోతుంది, మరికొన్ని చోట్ల అది రక్తాన్ని తాగుతూ బతుకుతుంది. హైదరాబాద్ శివార్లోని ఆ పాత బంగ్లా గురించి విన్నప్పుడు అది కేవలం ఒక పుకారు అనుకున్నాం. ఆ ఇంట్లోకి వెళ్ళిన గడియారాలు ఆగిపోతాయి, వెళ్ళిన మనుషులు ఆ ఇంటి గోడలో కలిసిపోతారు అని జనం చెప్పుకునేవారు. ఒక డాక్యుమెంటరీ టీమ్గా మాకు నిజం కావాలి, కానీ ఆ నిజం ఎంత భయంకరంగా ఉంటుందో మేము ఊహించలేదు. ఆ రాత్రి ఆకాశం నల్లగా నిశ్శబ్దంగా ఉంది. గాలిలో ఒక రకమైన కుళ్ళిన వాసన. సరిగ్గా రాత్రి 1:13కి మేము ఆ గేట్ దాటాం. మేము లోపలికి అడుగు పెట్టడం లేదు. ఆ ఇల్లే మమ్మల్ని తన నోట్లోకి ఆహ్వానిస్తుందని అప్పుడు మాకు తెలీదు. మొబైల్ సిగ్నల్స్ మాయమయ్యాయి, కెమెరా లెన్స్లు మసకబారాయి. ఆ క్షణం మా గడియారాల్లో ముళ్ళు ఆగిపోయింది. కానీ మా గుండె చప్పుడు మాత్రం చావు కేకలా వినిపించడం మొదలైంది. భయం అంటే ఏమిటో మాకు తెలుసు అనుకున్నాం, కానీ ఆ రాత్రి భయం మమ్మల్ని పరిచయం చేసుకుంది. ఆ బంగ్లా పేరు మనోరమ విల్లా. 1920లో నిర్మించబడిన ఆ ఇల్లు ఒకప్పుడు కలకలలాడేది. కానీ ఆ ఇంట్లో ఒక చిన్న అమ్మాయి మాయ కుటుంబ సభ్యుల నిర్లక్ష్యం వల్ల కళ్ళు మూసి ఆడుకుంటున్న సమయంలో ఒక రహస్య గదిలో ఇరుక్కుపోయి ఎవరికీ వినిపించని అరుపులతో అక్కడే ప్రాణాలు విడిచింది. చనిపోయే ముందు ఆమె కళ్ళల్లో ఉన్న భయం ఆ ఇంటి గోడల్లోకి ఇంకిపోయింది. అప్పటి నుండి ఆ ఇల్లు ఒక జీవం ఉన్న వస్తువులా మారిపోయింది. అది మనుషులను కాదు, వారిలోని భయాన్ని తింటుంది.
మేము నలుగురం, నేను director, Anil sound engineer, Rahul cameraman మరియు స్నేహ రీసెర్చర్, డాక్యుమెంటరీ కోసం సరిగ్గా 1:13 గంటలకు లోపలికి అడుగుపెట్టాం. ఆ క్షణమే గడియారాలు ఆగిపోయాయి. లోపల వాతావరణం బయట కంటే 10 డిగ్రీలు తక్కువగా ఉన్నట్టు చల్లగా ఉంది. గోడలపై ఉన్న పగుళ్ళు పాముల్లా కదులుతున్నాయి. స్నేహ ఫోటోలను గమనిస్తుండగా ఆ ఫోటోల్లోని మనుషులు తమ తలలను తిప్పి మమ్మల్ని చూడటం మొదలుపెట్టారు. మేము భయంతో వెనక్కి తగ్గగానే హాల్లోని తలుపులు వాటంతట అవే గట్టిగా మూసుకుపోయాయి.
అప్పుడే ఆ శబ్దం వినిపించింది. ఎవరో ఊపిరి పీల్చుకుంటున్న శబ్దం కాదు, చనిపోయిన గొంతు నుండి వస్తున్న వెక్కిరింపు. అనిల్ తన సౌండ్ రికార్డర్ ఆన్ చేశాడు. కానీ అందులో మనిషి గొంతుకు బదులు ఎముకలు విరుగుతున్న శబ్దాలు వినిపిస్తున్నాయి. బాత్రూమ్ అద్దం మీద అక్షరాలు ప్రత్యక్షమయ్యాయి. నువ్వు నన్ను చూడకపోయినా నేను నిన్ను చూసేశాను. నేను వెనక్కి తిరిగేలోపే అద్దంలో నా వెనక ఆ అమ్మాయి మాయ కనిపిస్తుంది. ఆమె మెడ వంకరగా ఉంది, చేతులు విరిగిపోయి వేలాడుతున్నాయి. ఆమె నడవడం లేదు, గాలిలో తేలుతూ వస్తుంది. అనిల్ భయంతో మెట్ల వైపు పరిగెత్తాడు. కానీ ఆ మెట్లు ఒక మాయాజాలంలా సాగిపోతున్నాయి. ఒక్కసారిగా అనిల్ కాలుజారి పడగానే చీకటి అతన్ని లోపలికి లాగేసుకుంది. అతని గొంతుతోనే ఆ ఇల్లు నవ్వడం మొదలుపెట్టింది. మేము ముగ్గురం ఒక గదిలోకి వెళ్తే అది మరొక గదిలోకి దారితీస్తుంది. ఇది ఒక చీకటి వలయంలా మారిపోయింది. రాహుల్ తన కెమెరా నైట్ విజన్లో చూస్తూ గట్టిగా అరిచాడు. లెన్స్లో చూస్తే మా మధ్యలో ఒక్కరు కాదు, ఐదుగురు ఉన్నారు. మా వెనకాలే మాయ నడుస్తోంది. ఆమె తన పొడవాటి వేళ్లతో స్నేహ జుట్టును నిమురుతోంది.
పరిగెత్తండి అని నేను గట్టిగా అరవగానే స్నేహను ఏదో అదృశ్య శక్తి గోడకు విసిరిగొట్టింది. ఆ గోడ పగుళ్ళు తెరుచుకొని ఆమెను లోపలికి తీసుకుని పోయాయి. ఇప్పుడు ఆ గోడ మీద ఒక కొత్త పెయింటింగ్ ప్రత్యక్షమైంది. అది స్నేహ భయంతో అరుస్తున్న చిత్రం. నేను, రాహుల్ మాత్రమే మిగిలాం. హాల్లోకి రాగానే అక్కడ ఒక పాత గ్రామ్ఫోన్ ప్లే అవుతుంది. అందులో మాయ ఏడుస్తూ పాడుతున్న పాట వినిపిస్తోంది. రాహుల్ కెమెరాని నేలకేసి కొట్టి నన్ను వదిలే అని పిచ్చోడిలా అరుస్తూ కిటికీ నుండి దూకడానికి ప్రయత్నించాడు. కానీ కిటికీ అవతల ఉన్నది ఆకాశం కాదు, కేవలం అనంతమైన చీకటి. అతను ఆ చీకటిలోకి పడిపోతూ మాయమైపోయాడు.
ఇప్పుడు నేనొక్కడినే. నా చుట్టూ అనిల్, స్నేహ, రాహుల్ గొంతులు వినిపిస్తున్నాయి. కానీ అవి నన్ను పిలవడం లేదు, నన్ను రమ్మని హెచ్చరిస్తున్నాయి. మాయా నా ముందుకు వచ్చింది. ఆమె ముఖం ఇప్పుడు స్పష్టంగా ఉంది. కళ్ళు లేవు, కేవలం రక్తం కారుతున్న రంధ్రాలు. ఆమె తన విరిగిన చేతిని నా గుండె మీద పెట్టింది. నా గుండె వేగం పెరిగిన కొద్దీ ఆమె ముఖంలో నవ్వు పెరుగుతోంది. నీ భయం చాలా రుచిగా ఉంది అని ఆమె పలికింది. మరుసటి రోజు ఉదయం 1:13 గంటలకి పోలీసులు ఆ ఇంటి తలుపులు పగలగొట్టారు. లోపల ఎవ్వరూ లేరు. కెమెరాలు, రికార్డర్లు అన్నీ పగిలిపోయి ఉన్నాయి. కానీ డ్రాయింగ్ రూమ్ గోడ మీద ఉన్న పాత ఫోటోల్లో ఇప్పుడు కొత్తగా నాలుగు ముఖాలు చేరాయి. ఆ నలుగురు వ్యక్తులు ఫోటోల్లో ప్రాణంతో ఉన్నట్టు కనిపిస్తున్నారు. వారి కళ్ళల్లో భయం ఇంకా అలాగే ఉంది. ఆ ఇంటి బయట గేట్ ముందు ఒక చిన్న బోర్డు ఉంది. సందర్శకులకు ఆహ్వానం, మీ భయంతో సహా. మీ భయమే మా ప్రాణం. గడియారం ముళ్ళు మళ్ళీ 1:13 గంటల దగ్గరే ఆగిపోయింది. తదుపరి బలి కోసం ఎదురు చూస్తుంది. చీకటిలో వినిపించే ప్రతి శబ్దం వెనుక ఒక రహస్యం ఉంటుంది. ఆ రహస్యమే ఈ కథ. మీకు ఈ వీడియో వణుకు పుట్టిస్తే వెంటనే లైక్ చేయండి. మీ మిత్రులను కూడా భయపెట్టడానికి షేర్ చేయండి. కానీ గుర్తుంచుకోండి, మీరు సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్తే ఆ వెలుగు లేని లోకం మిమ్మల్ని వదిలిపెట్టదు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి భయం మీ తలుపు తట్టే వరకు. Thank you for watching this video.